ఉన్నారు. చాలా పార్టీ పుట్టినప్పటి నుండి వైఎస్ఆర్ పార్టీ కోసం జెండా పట్టుకొని అహర్నిశలా కృషి చేసే వాళ్ళు కూడా స్టేజ్ మీద ఉన్నారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతాను. ముఖ్యంగా ఈ రోజు రచ్చబండ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో కూడా, అన్ని పంచాయతీ హెడ్ క్వార్టర్స్ లో కూడా, అన్ని వార్డులో కూడా జరుగుతూ ఉంది. ఇది ఎందుకు చేస్తా ఉంటారు అనేది మీకు ఏమైనా తెలుసామా? ఇది కేవలం చేస్తా ఉండేది, ఈ ప్రోగ్రామ్స్ అన్ని చేస్తా ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి మీకోసం చేస్తా ఉంది. ఎందుకు చేస్తా ఉంది? ఈ రోజు మీరే చెప్పండి, మీ బిడ్డలు డాక్టర్లు కావాలని మీకు ఉందా లేదా? ఆశ అనేది ఉందా లేదా? ప్రతి ఒక్కరూ నా పిల్లోడు బాగా చదువుతా ఉన్నాడు, నా పిల్లోడు డాక్టర్ కావాలా, పేద బిడ్డలు. ఎందుకంటే ఒక డాక్టర్ చదవాలంటే కనీసం అంటే 2 కోట్ల రూపాయలు ఒక సీటుకు అవుతుంది. అదే పీజీ చదవాలంటే 4 కోట్లు అవుతుంది. అంత డబ్బు పెట్టి మీ బిడ్డలు బాగా చదివితే డాక్టర్లు చేయగలరా మీరు? మీరు చేయలేరు. మీ బిడ్డలకు మీరు న్యాయం చేయలేరు. మీ బిడ్డలు ఏమనుకోవాలా, ఈ రోజు నేను పేదవాని కడుపులో పుట్టినందుకు నాకు చదువు వచ్చినా ఈ రోజు కాంపౌండర్ గానో నర్స్ గానో నేను మిగిలిపోయినాను. అదే డబ్బుండేవాడు వాడు పుణ్యాత్ముడు, వాడు మంచి కడుపులో పెద్ద డబ్బుండే వాళ్ళ కడుపులో పుట్టినాడు కాబట్టి వాడు డాక్టర్ అయిపోయినాడు అని వాడు జీవితాంతం బాధపడతాడా లేదా? మీ మీద బాధపడతారు. ఈ రోజు నేను పేదవాని కడుపులో పుట్టి నేరం చేశాను, అందువల్ల నేను ఈ రోజు డాక్టర్ కాలేకపోయినాను అని ఆయన బాధపడతాడు. ఆ బాధ వచ్చిందను మీ తల్లిదండ్రులకు మీకు తెలుసు, ఆ బాధ వచ్చిందను బిడ్డలకు తెలుసు. ఆ బాధను వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించినారు. ఎంత బాధ ఇది! ఏది కూడా దేవుడు ఒక మనిషికి ఏడైనా పుట్టించినాడంటే దాంట్లో ఏదో చాలా రకాలుగా ఇది ఉంటుంది. ఏ మనిషి కూడా పుట్టిన తర్వాత ఈ మన పేద తల్లిదండ్రుల కడుపులో నేను పుట్టానే అనే బాధ అనేది వాళ్ళకు ఉండకూడదు. దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినారంటే, వద్దు, ఈ వ్యత్యాసం వద్దు, బాగా చదివేవాడు పిల్లోడు పేదవాడైనా సరే వాడు డాక్టర్ కావాలా, పేదవాడైనా సరే మంచి చదువులు చదివి ఉన్నత స్థాయికి పోయి డబ్బుండేవాడు బిడ్డలు ఏ రకంగా డాక్టర్లు అవుతారో మా బిడ్డలు కూడా ఆ రకంగా డాక్టర్లు కావాలా అనే వాళ్ళ బిడ్డలు కూడా డాక్టర్లు కావాలని అది కలకనిన వాడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. చూడండి, దగ్గర దగ్గర 6 కోట్ల రూపాయలు విలువైన ఒక సీటు, పీజీ 2 కోట్లు వచ్చి ఎంబీబీఎస్ కు, 4 కోట్లు వచ్చి పీజీకు, 6 కోట్ల విలువైన సీటు మీకు ఫ్రీగా మదనపల్లిలోనే ఒక కాలేజీ కట్టిస్తాడు మీ బిడ్డల కోసం. మీ బిడ్డలు ఈ రోజు బాగా చదివే బిడ్డలైతే, మీ చెల్లెలి బిడ్డలు కానీ మీ అన్న బిడ్డలు కానీ ఎవరన్నా బాగా చదివేట్లయితే వాళ్ళకు సీట్ వస్తుంది. సీట్ వచ్చి వాళ్ళు డాక్టర్లు అవుతారు. ఒక్క ఫ్యామిలీలో జగన్ రాజశేఖర రెడ్డి గారి ఇది ఏమి ఇది విద్యతోనే పేదరికం దూరం అవుతుంది అని అనుకోండి. మీ ఇళ్లలో ఒక్కడు డాక్టర్ అయిపోతే కూడా మీ ఇళ్లలో పేదరికం దూరం అయిపోతుందా లేదా? వాడు డాక్టర్ అవుతాడు. మీరు 10 మందిలో రెస్పెక్ట్ గా గౌరవంగా బతుకుతారు, మా బిడ్డ డాక్టర్ అని ఊర్లంతా మీ గౌరవం వస్తుంది. ఆ గౌరవం మీకు తెప్పించాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాకు పేదవాళ్ల కోసం ఒక మెడికల్ కాలేజ్ పేద పిల్లల కోసం తీసుకుని వచ్చింటే, ఈ ప్రభుత్వం వచ్చి చూడు ఎంత అన్యాయం ఈ ప్రభుత్వం వచ్చేసిన ఆ సీట్ అది వచ్చిన ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తాము. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ జాగా అంతా చేసి, జాగా అంతా ఇది ఇంగడిచ్చి, దాని తర్వాత వచ్చిందనో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆడ బిల్డింగ్లు కడతా ఉంటే పెత్తందారులకు వచ్చిందనో మీకు తెలీదు, 100 రూపాయలకు ఆ జాగా అంతా ఇచ్చేస్తా ఉన్నారు. 100 రూపాయలకు. మీరు ఈ నుండి మదనపల్లిలో ఆర్టీసీ బస్ స్టాండ్ పోవాలంటే 100 రూపాయలు అవుతుంది ఆటోలో.
100 రూపాయలకి అంత జాగా ఫ్రీగా పెత్తందారులకు ఇచ్చేస్తా ఉండే. ఏమి 100 రూపాయలకి ఇచ్చినట్టు పేపర్ మీద రాసుకునేది, ఒరిజినల్ గా ఆడు ఎంత తీసుకుంటా ఉన్నారో ఎవరికి తెలియదు. పేదవాళ్ళు చేసి ఈరోజు మీ కడుపు కొడతా ఉన్నారు వాళ్ళు. ఈ రోజు మీకు నాణ్యమైన వైద్యం కావాలా, ఈ రోజు అది గవర్నమెంట్ కానీ మెడికల్ కాలేజ్ ఉంటే మీరు ఈ రోజు ఆటో డబ్బులతో అక్కడికి వెళ్ళిపోయినారంటే కూడా అన్ని రకాలుగా స్కానింగ్లు, ఓన్లీ మీ ఖర్చు ఏమంటే ఆటో డబ్బులే, స్కానింగ్లు దగ్గరగా తిరుపతి బెంగళూరు తరహాలో నాణ్యమైన వైద్యం మీకు అందుతుంది. ఆడపోయి ఒక్క రూపాయి ఖర్చు చేయకుండా అక్కడ నుండి మీరు రిటర్న్ మళ్ళీ ఆటో డబ్బులతో వచ్చేయచ్చు. మీ అవ్వాతాతలు కానీ పిల్లలు కానీ ఎవరు ఏ ప్రాబ్లం వచ్చినా హాయిగా ఆడిపోయేసి ఉండేసి రావచ్చు. ఆ రకంగా ఒక మన మిథున్ రెడ్డి గారు నా ప్రజలు పేదరికం ఎక్కువ ఉంది మదనపల్లిలో, ఆ ప్రజలకు నేను మేలు చేయాలని చెప్పి కూడా కాలేజ్ తీసుకుని వస్తే ఈ రోజు మీరు ప్రైవేట్కి ఇచ్చేస్తా ఉన్నారు. ఇప్పుడు అది ప్రైవేట్కి ఇచ్చేస్తే ప్రైవేట్ వాళ్ళు వచ్చి కోట్ల రూపాయలు దాని మీద పెట్టేస్తున్నారు. ఇంద్రభవనం మాదిరి రెడీ చేస్తారు. ఇంద్రభవనం ఉంటే ఏముంది, మన కడుపు చల్లారుతుందా? మన కడుపు చల్లారేది ఉండదు, మనం వాళ్ళు అడుగు పెట్టేది ఉండదు, ఆ డబ్బులు కట్టేది ఉండదు, ఆ కాలేజీలో కోట్లు పెట్టి మా బిడ్డలు చదివేది ఉండదు. డబ్బుండే వాళ్ళు వస్తారు, కార్లలో వస్తారు, చదువుతారు. మీలాంటి పేషెంట్ ఎవరైనా పోయినారంటే కాసుకోని ఉంటారు, వేసేద్దాం బిల్లులు వాళ్ళ నెత్తి మీద, పోతానే ఆ టెస్టులు చేయండి, ఈ టెస్టులు చేయండి, అది చేయండి. లాస్ట్ కు చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఎట్టుందంటే కడకు పేదోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ అవ్వాతాతలు కానీ బిడ్డలు కానీ ఎవరైనా ఇది అయిపోతే ఏదైనా జబ్బులతో పడిపోతే దేవుని భారం మీద వదిలేయాల్సిందే, అంత డబ్బు మనం ఖర్చు పెట్టలేము. పోనీ గవర్నమెంట్ హాస్పిటల్ పోతా ఉంటే ఆడపోతే కూడా అంతా రెఫరే, అంతా నిర్వీర్యం చేసేసారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు ఆ హాస్పిటల్ను కార్పొరేట్ తరహాలో అంతా టైల్స్ వేసి ఎంత నీట్ గా ఫర్నిచర్ తీసుకుని వచ్చి ఎంత నీట్ గా చేసినారు మదనపల్లి హాస్పిటల్. ఇప్పుడు దాంతోపాటు అది కూడా ప్రైవేట్ అయిపోతా ఉంది. ప్రైవేట్ అయిపోతే అక్కడికి పోయినా మీకు 150 రూపాయలు కార్డు కట్టు అంటారు, చెకింగ్ చేయమంటారు, స్కానింగ్ చేయమంటారు, అన్ని రకాలుగా డబ్బు, మెడిసిన్ కొనాలంటే డబ్బు కట్టాలంటారు. అంటే మీ ఆరోగ్యం మీ డబ్బులోనే ఉంది, మీరు డబ్బు పెడితే మీకు ఆరోగ్యం, డబ్బు లేకపోతే లేదు. అంటే గవర్నమెంట్ వచ్చిందనో పేద ప్రజల ఆరోగ్యానికి చేకడుకుంటా ఉంది. ఈ రోజు ఏదైనా వచ్చినా మీకు ఆరోగ్యశ్రీ డబ్బులు కూడా ఇవ్వడం లేదు, మీకు ఆరోగ్యశ్రీ డబ్బులు కూడా పడడం లేదు. మీరు ఇప్పుడే చూడండి, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు 25 లక్షలు ఆరోగ్యశ్రీలో ఇచ్చినారు. ఏదైనా పేదోళ్ళు కానీ ఇదే అయినారంటే వాళ్ళకైనా జబ్బులు వస్తే కార్పొరేట్ హాస్పిటల్లో మీరు ఏడైనా ఆల్ ఓవర్ ఇండియా పోయి చూసుకోండి, చూసిన తర్వాత 25 లక్షల రూపాయలకు గవర్నమెంట్ ఇస్తా ఉండే, ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్ ఇవ్వడం లేదు. లక్షల కొద్ది బిల్లులు వచ్చింది పెండింగ్ లో పడినాయి. ఈరోజు పేద ప్రజల కోసం ఎటువంటి సహాయం లేదు. అప్పుడు ఎలక్షన్లో వచ్చిందనో ఆయన కంటే రెట్టింపుగా చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని ఓట్లు దండుకొని ఈరోజు వచ్చిన తర్వాత మొత్తం పెత్తందారుల చేతికి ఇచ్చేస్తాం. ఈరోజు మీకు ఇంత అన్యాయం జరిగింది, ఇంత అన్యాయం జరిగింది మీకు, ఇంత ఇది చేస్తామంటే దీనికి పోరాడాల్సింది ఎవరు? మీ బిడ్డల భవిష్యత్తు కోసమే కదా ఈరోజు ఆ కాలేజీ కట్టిండేది. మీ బిడ్డ మీకు మంచి నాణ్యమైన వైద్యం అందాలనే కదా హాస్పిటల్ కట్టించిండేది. మీరు కదా పోరాడల్లా. దానికి వచ్చిందను చాలా వరకు జగన్మోహన్ రెడ్డి గారు చూసినారు, మా ప్రజలు వచ్చిందను రోడ్డు మీదకి వచ్చేస్తారు, తీవ్రమైన అన్యాయం ఈ కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది, మా వాళ్ళు రోడ్డు మీదకి వచ్చేస్తారు, బైఠాయిస్తారు, రోడ్డు రాస్తారోకోలు చేస్తారు, ఎటువంటి పరిస్థితుల్లో ప్రెజర్ తెస్తారని మనోళ్ళు ఎవరు మాట్లాడలా.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సాధు జీవులు మాత్రం గమ్మున ఉన్నారు. సరే సరే ఎలక్షన్ లాని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేద్దాం అనే టైప్లో అనుకున్నారు. అది వచ్చేది వేసేది వేస్తాం, అప్పటి వరకు మన జరిగే నష్టం జరిగిపోతుంది. దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు చూసినారు, అర్ర ఇది కానీ ఉందంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అమ్మేసేది ఖాయం. మన ప్రజలకు నేను ఎన్నో కలలు కలిగి, మా నాయన ఎట్ట కలలు కన్నాడు, నేను కలలు కని ఒక మెడికల్ కాలేజీలో తీసుకుని వచ్చిండే పేదవాళ్ళ కోసం, బిడ్డల కోసం, తల్లిదండ్రుల కోసం, నాణ్యమైన వైద్యం కోసం నేను తీసుకుని వస్తే దీనికి నీరు కార్చేస్తా ఉన్నారు వీళ్ళు, ఏం చేయాలా అనే ఉద్దేశంతో ఆయన ఏం చేసినారంటే, ఆయన కోరుకునేది ఒకటమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ నాయన రాజశేఖర రెడ్డి కానీ పేదవాళ్ళ ఇంటిలో ఆయన కోరుకునే నా ఫోటో ఒకటి ఉండాలి. మనిషి బతికేది సచ్చేది ఖాయం. ఆయన కోరుకునేది ఒకటే, ప్రతి ఇంట్లో పోతే కూడా నా ఫోటో, మా నాయన ఫోటో. ఈ రోజు కూడా మేము తిరిగినాం చాలా వరకు హౌసింగ్ కాలనీలంతా, ప్రతి విలేజ్ ఏడన్నా హౌసింగ్ కాలనీ లోపల పోయినామంటే ఈ రోజు కూడా రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంది ఇండ్లలో. అట్లా ఫోటో నాది ఉండాలా అని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటా ఉంటారు, అంతే, వేరేది ఏమిలా. ఆయన మీ దగ్గర ఆశించేది నేను చనిపోయిన తర్వాత అభిమానంగా ఒక ఫోటో మీరు పెట్టుకోవాలనేది ఆయన ఆశిస్తా ఉంటారు. దానికోసం అహర్నిశలు మీకోసం కృషి చేస్తా ఉంటారు. ఈ రకంగా మీకు అన్యాయం జరుగుతూ ఉంటే ఇట్లా చేస్తే వీళ్ళకి అన్యాయం చేసేస్తాడు, వీళ్ళు ఖచ్చితంగా నాశనం చేసేస్తాడు, పేద ప్రజలను ఏమీ చేయకుండా చేసేస్తాడనే ఉద్దేశంతో ఆయన ఏం చేసినా అంటే కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టి, ఈ ప్రజలు రారు, ఇంక నేను ముందు పడాల్సిందే, నేను కట్టిండే ఇప్పుడు నేను కట్టిండే కోట నాశనం చేసేస్తా ఉంటే నేను కాపాడుకునే బాధ్యత నా మీద ఉంది, కాబట్టి నేను రావాల్సిందే అని చెప్పి ఆయన ప్రజల్లోకి వచ్చేసి కోటి సంతకాల సేకరణ ఉద్యమాలు చాలా వరకు చేసినాం. ప్రతిదీ అధికారంలో ఉన్నా లేకపోయినా పేద ప్రజల కోసం పోరాడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే. ఏ విధంగా వాళ్ళ నాయన పోరాడినాడో అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పోరాడతారు. ఆయన ఏం చేసినా అంటే కోటి సంతకాల సేకరణ అని చెప్పి ప్రతి మదనపల్లి కూడా 70,000 సంతకాలు సేకరించండి మాకు ఇచ్చినారు. రాష్ట్రం అంతటా మన మదనపల్లిలో కాలేజ్ గవర్నమెంటే ఉండాలా, ప్రైవేట్ కాకూడదని రాష్ట్రం అంతా సంతకాలు పెడతా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉండే వాళ్ళందరూ 17 మెడికల్ కాలేజీలు కూడా గవర్నమెంటే ఉండాలా, ప్రైవేట్ కాకూడదని మొత్తం రాష్ట్రం సంతకం పెడతా ఉంది. అప్పుడు మన బాధ్యత ఎట్లుండాలా, మనం ముందుండాలా, మనం తల్లిదండ్రుల బాధ్యత ఉండాలి. మీ బిడ్డల కోసం ఆయన పోరాడుతూ ఉంటారు, ఆయన వెంట మీరు ఉండాలా. ఈ 70,000 సంతకాలు తీసేసుకుని మేము పోయి వచ్చిందని జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేస్తాం. మేము ఇప్పుడు వచ్చిండేది కేవలం ఒక పోస్ట్ మ్యాన్ పనే, మీ దగ్గర సంతకాలు తీసుకోవడం, మీ మీ ఏం మీరు కోరుకుంటా ఉండారో అది ఎత్తుకుని పోయి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేస్తాం. ఆయన అది ఎత్తుకుని పోయి గవర్నర్కి ఇస్తారు. గవర్నర్కి ఇచ్చేసి 1 కోటి సంతకాలంటే ప్రపంచ